హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే లంచ్ టైం అనమాట. లాస్ట్ వ్లాగ్లో మార్నింగ్ వరకే పెట్టాను కదా, ఇది ఆఫ్టర్నూన్ టు నైట్ అనమాట. షాపింగ్ వెళ్ళాము ఈరోజు, కామారెడ్డి వెళ్ళుండే. సో లంచ్ నుంచి నైట్ వరకు ఇందులో వ్లాగ్ అయితే ఉంటుందన్నమాట. సో లంచ్కి ప్రిపరేషన్ ఎగ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎగ్ కర్రీ, ఆనియన్ ఎగ్ చాలా బాగుంటుంది. అలాగే ఉంచి బాయిల్ చేసి అలా ఎవరి వాళ్ళకి అన్నట్టు అలా కాదు, చేస్తాను చూడండి, చూపిస్తాను మీకు ఎలా చేస్తున్నాను ఏంటి అనేసి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాకు అన్నీ నార్మల్గా అన్నిటికంటే ఇలా టమాటా వేసినా బాగుంటుంది, కానీ ఇట్లా బాగా నచ్చుతుంది అనమాట. బాగుంటుంది. చిన్న చిన్న కట్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ అనేవి దీనికి ఎక్కువ పడతాయి అనమాట. మొత్తం ఆనియన్స్ ఎగ్గే కదా, సో అలా అనమాట. మసాలాలు ఏది లేకుండా, మసాలాలు కూడా వేసుకోవచ్చు, గరం మసాలా, ధనియాల పొడి అలా కూడా వేసుకోవచ్చు. బట్ నేను వేయట్లేను. అంతకుముందు మేము రెగ్యులర్గా ప్రతి కర్రీలో మసాలాలు అనేది కంపల్సరీ వేసేది. మొత్తం ఈ మధ్య చాలా తగ్గించాం అనమాట. అంటే మా ఆయన చేస్తే వేస్తారులేండి, కానీ నేను చేస్తే మాత్రం అస్సలు వేయట్లేను అనమాట. మసాలాలు కూడా మంచిది కాదు కదా, మళ్ళీ సమ్మర్ ఇప్పుడు, అంటే మసాలాలు వేడి అంటారు కదా, హీట్. సో అందుకే కొంచెం అవాయిడ్ చేసాం. అలాగే పాప కూడా తింటది కాబట్టి సో ఎందుకులే అన్నట్టుగా తగ్గించాను. ఈ మధ్య మా ఆయన కూడా తగ్గించాడు కర్రీ చేయడం, నేనే చేస్తున్నాను ఎక్కువ. కుదురుతున్నాయి మంచిగానే. సో ఇక్కడైతే కట్ చేస్తున్నాను అనమాట ఆనియన్స్. సో ఆనియన్స్ కట్ చేసేటప్పుడు పై పొట్టు అనేది ఒక్కొక్కసారి వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి ఏమో రాదనమాట. కొంచెం కొంచెమే కట్ అవుతుంది, ఒకేసారి ఏమో పెద్ద కట్ అయిపోతుంది. నేనేం చేస్తానంటే ఇక అలా చిరాకులు వేస్తుంది, ఈ ఆనియన్ ఒక లేయర్ మొత్తం తీసేస్తాను అనమాట. అన్నిటికీ అంతే చేస్తాను, రాదు సరిగ్గా. చిన్న చిన్నగా వస్తే కోపం వస్తుంది, కొంత టైం పడుతుంది. అందుకే ఇంకా ఒక లేయర్ మొత్తం తీసేస్తాను ఆనియన్స్కి. ఇంకా ఇదిగోండి చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను ఆనియన్స్. ఆనియన్ కట్టర్ కూడా ఉంది, కాకపోతే ఇక మళ్ళీ తీయడము, అది కడగడము, పెట్టడము ఇవన్నీ పొంటే ఇక ఆమెకి వెయ్యను అలాంటివి. ఎందుకులే ఇక మళ్ళీ అన్నట్టుగా వెయ్యను, నేనే కట్ చేసేసుకుంటాను అది. ఏ సర్లే మళ్ళీ ఎందుకులే దీంట్లోనే చిన్న చిన్న కట్ చేసుకుంటలే, మళ్ళీ అది కడగడం ఎందుకనేసి ఇంకా నేనే కట్ చేసుకుంటున్నాను, ఇట్లనే కట్ చేసుకుంటున్నాను. సో మిర్చి కూడా కట్ చేశాను అనమాట, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేశాను. మిర్చి ఎక్కువ వేసేసుకుంటాను, కారం అనేది కొంచెం తక్కువ వేస్తాను అనమాట. దీంట్లో మిర్చి అయితేనే బాగుంటుంది, అందుకే మిర్చి ఎక్కువ వేసేస్తున్నాను. కొంచెం కారం వేద్దామన్నట్టు కొంచెం అలా లైట్గా వేసేస్తాను, ఒక హాఫ్ స్పూన్ అంత కారం అయితే. సో ఇన్ని మిర్చీస్ వేసాను కదండి, 7-8 దానికి వేసాను అనమాట. అయినా కూడా కారం అనేది తక్కువనే ఉన్నది. సో ఇంకా అలాగే జీలకర్ర, ఆవాలు, పసుపు అలా వేసేసుకుంటున్నాను.
ఇంకా అవి మొత్తం ఫ్రై అయ్యాక లాస్ట్‌కి ఆనియన్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసాను, మిస్ అయిందా దీంట్లో వేసేది చూపించడం మిస్ అయినట్టుంది మేబీ. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఎగ్స్ అనేవి దీంట్లో వేసేసుకుందాము. సింపులే కర్రీ, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. బాగుంటుంది కర్రీ కూడా, చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఎంత వేయాలో దానికి తగ్గట్టు, మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేను 1.5 స్పూన్ అయితే వేసాను. ఇదిగోండి, అవి కూడా ఇంకా ఫ్రై అయిపోయినాయి. ఎగ్స్ కూడా కడిగేసి దీంట్లో కొట్టేసుకుంటున్నాను అనమాట. 2 వేస్తున్నాను, 3 వేసాను అనుకున్నాను నేను. అంటే కొంచెం ఎగ్స్ ఎక్కువ కనిపిస్తే బాగుంటుంది, ఎగ్ ఎగ్ అన్న తిన్నట్టు అనిపిస్తే. 3 వేసానులేండి. కొంచెం ఎగ్స్ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, సో ఎగ్స్ కూడా కొంచెం ఎక్కువ కనిపిస్తే బాగుంటుంది అన్నట్టుగా ఒక 3 ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, కాసేపు అయితే ఇది మొత్తం పొడి పొడి అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సాంబార్ అండి. మొన్న చేసాను, ఇడ్లీ చేసినప్పుడు చేశాను. సో సాంబారు కొంచెం ఉంటే దాన్ని మసలబెట్టేస్తున్నాను అనమాట. కొంచెం సాంబార్ అనేది తగ్గింది, అయితే ములక్కాయలు చాలా ఉన్నాయన్నమాట. అందుకే ఎందుకు పాడేయడం అన్నట్టుగా బాగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడతాను కదా నేను, బాగానే ఉంటుంది. సో ఇంకా అందుకే దాన్ని కొంచెం వాటర్ పోసేసి మళ్ళీ కారము, మసాలా పౌడర్, అదే సాంబార్ మసాలా అవన్నీ వేసేసి మళ్ళీ కొంచెం బాయిల్ చేశాను. బాగుందండి. ఇలాగే చేసుకుంటే ఒక 2 డేస్ వస్తుంది మాకు సాంబార్. ఎప్పుడు చేసుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం తినడం అయిపోగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. బయటే ఉంటే ఖరాబ్ అయిపోతుంది.
ఇలా పొడి పొడి అవుతుంది అనమాట. ఇంకో 2-3 మినిట్స్ ఉంచుకుందాం, మూత పెట్టేసి మంచిగా ఫ్రై అవుతుంది, అప్పుడు తినొచ్చు. ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా రైస్ పెట్టేస్తే రైస్ అయినాక తినేస్తే అయిపోతుంది. 12:40 అవుతుంది, ఇంకా 1 వరకు అంతా రెడీ అయిపోతుందిలేండి. ఈ మధ్య బాగానే వస్తుందండి సాంబారు, టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది సాంబార్ అయితే. సో బోలు అదురుతున్నాయి, ఇక టైం ఉంది కదా, ఇక ఇట్లా వంట చేసుకుంటే అదురుతూ ఉంటా, ఇక టైం కొంచెం సేవ్ అవుతుంది కదా అన్నట్టుగా. కిచెన్లో ఉన్నప్పుడు ఇక ఏదన్నా పని చేసుకుంటే ఇక ఈ పని చేసుకుంటూ ఉంటా. మళ్ళీ దీనికోసం సపరేట్ వచ్చి చదవడం కంటే ఇట్లా ఆ పని చేసుకుంటే ఈ పని చేస్తే కొంచెం ఈజీగా తొందరగా అయిపోతుంది, మనకు కూడా పనిలో పని అయిపోతుంది. అట్లా.
ఇక లంచ్ అయితే రెడీ అయిపోయింది. సో అన్నీ ఇక్కడ పెట్టేసుకొని తినేస్తాం అనమాట. సండే వస్తే అంతే అనమాట. మిగతా రోజులు అనేసి అనంటే మా ఆయన ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి తను ఉండడు కాబట్టి టిఫిన్స్ ఇలాగే తింటాంలేండి. నైట్ టిఫిన్ మాత్రం రోజు ఇంతే, ఇంకా అన్నీ తెచ్చేసి పెట్టేసుకొని ఇక్కడ కింద కూర్చొని తింటాం అనమాట. సో అన్నీ తెచ్చేసి పెడుతున్నాను. ఇంకా వాళ్ళు ఆ రూమ్లో ఉన్నారు. మంచిగా రిలాక్స్ అవుతున్నారనమాట. <chuckles> ఇంకా ఇది అన్ని తెచ్చిపెట్టేసి ఇంకా వాళ్ళని పిలిచేసి తినేద్దాము. మానిపాప ఉంటే మాత్రం కంపల్సరీ హెల్ప్ చేస్తా ఉంటదనమాట. నేను కూడా తెస్తా అనేసి చేస్తా ఉంటది. మా ఆయన కూడా చేస్తాడు. తీసేటప్పుడు కూడా కొంచెం హెల్ప్ చేస్తా ఉంటాడు. మా పాప కూడా చేస్తున్నా. ఇక్కడైతే మ్యాంగోస్ కూడా కట్ చేశాను. ఇంకా లాస్ట్‌కొచ్చేసాయిలెండి మ్యాంగోసు. తిని ఇంకా బోలెడన్ని మ్యాంగోస్ కదా! అసలు తిని, తిని, తిని ఇంకా వేస్ట్ అంటే మేము మా కింది వాళ్ళకు ఇచ్చాము కొన్ని. సో, అన్నీ అన్నీ ఒకేసారి పండిపోయాయి గదా! కొంచెం కచ్చగుంటేనేమో ఏం కాక ఒక 2 డేస్‌లోనే మొత్తం అన్నీ పండిపోయాయన్నమాట. ఇక కొన్నేమో బాగా పండేసరికి కొన్ని బాగా పాడైపోయాయన్నమాట. రోజు 1, 2 అలా తింటున్నాం. అంతకంటే ఎక్కువ తినలేం గదా! మానిపాప అయితే రోజు తింటా అంటది. కాకపోతే తనకింకా హీట్ ఎక్కువ. అందరికీ హీట్ ఉంది. ఆమెకు బ్లడ్ వస్తా ఉంటది ముక్కులో నుంచి. హీట్ అంటే ఎండకు వెళ్ళిన ఇలా హీట్ ఏవైనా తిన్నా గూడా. అందుకే భయం, ఏది ఇయ్యాల ఇయ్యబుద్ధి కాదు హీటు వాటివి అసలు. ఇంక ఇక్కడైతే చూడండి ఎలా అయిందో ఎగ్ కర్రీ అనేది మొత్తం పొడి పొడి అయిపోతుందన్నమాట. ఆ వీడియోలోకొచ్చి చెయ్యి పెట్టడం అలా ఇలా చేస్తా ఉన్నది. అందుకే ఇట్లా చెయ్యి చూపెట్టిన కూర్చోమనేసి. మానిపాప తింటదండి. ఆమెకు ఇదిగోండి మంచిగా తింటది. ఈ మధ్య ఆమెనే తినమనేసాను అంటున్నా. ఇక స్కూల్‌కెళ్తేనేమో ఆయమ్మలు తినిపిస్తారు. ఇంట్లో ఉంటే మాత్రం అప్పుడు తినిపించేది. ఇప్పుడు ఒక ఈజీ ఒక దగ్గర దగ్గర 6-7 మంత్స్ నుంచి కొంచెం ఆమెకే మొత్తం తినడం అలవాటు చేసేసిన. ఆమె తింటుంది ఎక్కువ. ఎప్పుడో ఒకసారి నన్ను తినిపియమంటది. ఇంకా స్కూల్‌కెళ్ళే టైంలో మార్నింగ్ టైంలో తినిపిస్తే మాత్రం కంపల్సరీ నేనే తినిపిస్తాను. ఎందుకంటే చాలా లేట్ స్లోగా తింటది తననేది. అందుకే ఇంకా ఆమె టీవీ చూస్తా ఉంటది. నేనేమో ఫాస్ట్ ఫాస్ట్‌గా తినిపిస్తా. ఇంకా మధ్యాహ్నం అయితే తినేసి పడుకున్నాం అనమాట. పడుకొని లేసాక టైం వచ్చేసి 4 అయితుంది. సో, రెడీ అయ్యాము. కామారెడ్డి వెళ్దాం అనేసి రెడీ అయ్యాము. సండే కదా! యాక్చువల్‌గా ఎగ్జిబిషన్ ఉంటది. ఇన్‌స్టాలో చూసాననమాట ఎగ్జిబిషను కామారెడ్డిలో. అది 2 మంత్స్ అయిందట స్టార్ట్ అయ్యి. మాకిప్పుడొచ్చింది, మొన్న రీసెంట్‌గా వచ్చింది. సర్లే వెళ్దాం. ఈవినింగ్ అయితేనేమో ఈవినింగే కదా ఎగ్జిబిషన్ ఉండేది. సో, ఈవినింగ్ ఎళ్తే ఎగ్జిబిషన్ కూడా వెళ్ళొచ్చు. ఒక 1, 2 అవర్స్‌లో షాపింగ్ అయిపోతే కాసేపు ఒక 1 అవర్ అక్కడ ఉండేసి రావచ్చు అనేసి వెళ్దామనేసి ఈవినింగ్ స్టార్ట్ అయిదాం అన్నట్టు ఈవినింగ్ రెడీ అయ్యి ఉన్నాము. రెడీ అవ్వగానే ఫుల్లు గాలండి. చాలా ఒక హాఫ్ ఎన్ అవర్ వరకు ఫుల్ అంటే ఫుల్లు గాలి. వర్షం బాగా వర్షం కూడా పడిందండి అసలు. చాలా పడింది అసలు. అప్పటి వరకు ఎండుందా సడెన్‌గా స్టార్ట్ అయిందనమాట. అయ్యో! ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎలా అంటే మళ్ళీ వీకెండ్ అయితేనే వెళ్ళడం అయితది. సండే అయితేనే. మళ్ళీ నేను బ్లౌజ్ శారీ తెచ్చుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్‌కి ఇయ్యాలి. మళ్ళీ ఒక 3, 4 రోజులు పడతది కదా టైం అన్నట్టుగా నేను అనుకున్నాను. అయ్యో! ఎట్లా ఎట్లా అనేసి.
ఏమో ఏమైతదో అనేసి అనుకున్నాం గానీ లాస్ట్‌కైతే ఒక హాఫ్ అన్ అవర్ చూసి ఆ తర్వాత తగ్గింది. తగ్గాక మేమైతే వెళ్ళామనమాట. అక్కడ కనుక్కున్నాము కామారెడ్డిలో గూడా వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటే. అక్కడైతే పడిపోయిందట. ఇప్పుడైతే లేదట. అయితే షాపింగ్ అయినా చేసుకొనొద్దాంరా, మళ్ళీ టైం ఉంటదో ఉండదో, మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్దాంలే ఎగ్జిబిషన్ అనేసి అన్నాడు. సర్లే అనుకున్నాము. హాఫ్ అన్ అవరు వర్షం పడుతుంది గదా! కొంచెం వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. మా ఆయన బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఆమ్లెట్ ఏసాడు. బావుంది. మంచిగుంది. ఇంకా తినేసినాం. నేను మార్చుకున్నాను డ్రెస్, మాని పాప కూడా మార్చుకుంది ఇగ వెళ్ళమేమోననేసి. అంటే ఎటన్నా వెళ్ళాలి అనేసి రెడీ అయ్యాక వెళ్ళకుండా ఆగిపోయామనుకోండి, చాలా డిసప్పాయింట్ అయితామనమాట.
పప్పనే.
అంతా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతది. ఆ హాఫ్ అన్ అవరు కొంచెం అలాగే ఉంది నాకైతే.
నువ్వా?
ఇంకా ఆ తర్వాత ఇక తగ్గింది. ఇక మా ఆయన కూడా వెళ్దాం పద షాపింగ్ చేసుకొని వద్దాం పా, ఇంక ఎగ్జిబిషన్ సంగతి తర్వాత, షాపింగ్ ముఖ్యం కదా మనకు అనేసి.
అయ్యో, మళ్ళీ దూరం నిల్చున్నాను.
అంటే మాని పాపకి ఇక్కడ ఏముండవు కాబట్టి ఎటు తీసుకెళ్ళడం ఉండదు.
ఇట్రా సైడ్ నుంచి వెళ్ళి.
ఇక్కడ ఏది ఉండదు. పార్కు ఉండదు. ఏది ఉండదు. ఇలా ఓన్లీ సమ్మర్‌లోనే ఉంటది కదండీ ఎగ్జిబిషను. సో, సర్లే ఇంకా మనకు దగ్గరే కదా వెళ్ళేసొద్దాం. ఆమె కూడా కాసేపు ఆడుకుంటదనేసి ఆ ఉద్దేశంతోటి మేము అనుకున్నాము. కానీ ఇలా అయింది. మళ్ళీ వర్షం పడితే గూడా ఎగ్జిబిషన్ అనేది అన్నీ మనం ఈమె ఆడుకునేటివి, పిల్లలు ఆడుకునేటివి జెయింట్ వీల్ అలా జెయింట్ వీల్ అంటే మనమే ఎక్కాలి. వాళ్ళు కాదు. చిన్న చిన్న కార్లని అవన్నీ ఉంటాయి గదండీ. సో, ఆడుకునేటివన్నీ క్లోజ్ జేసి ఉంటాయి చాలా వరకు. అంటే ఎర్త్ వస్తదనేసి ఓపెన్ జేయరు. వెళ్ళినా గూడా వేస్టే. అయినా మేము 6:30 అయినట్టుంది. మేము ఇక్కడ కామారెడ్డికొచ్చేసి. సో, ఇంకా మేమైతే బాంబే క్లాత్ కొత్తగా ఓపెన్ అయింది గదా! అంతకుముందు కూడా శారీ ఇక్కడ తీసుకున్నాను. శారీకు నాది. సో, ఇక్కడే చూద్దాం అనేసి ఇందులోకైతే వెళ్తున్నాము. మా ఆయనైతే నేను టీ తాగేసి వస్తా పో అనేసి అన్నాడు. సో, మేమిద్దరమైతే వెళ్తున్నాము. బ్యాగ్ అయితే బయట పెట్టేసి ఇంకా వెళ్తాము. నచ్చుతదో నచ్చదో నేనైతే ఒక 2 ఫోటోస్ ఆన్‌లైన్‌లో చూసాననమాట ఇన్‌స్టా పేజ్‌లో శారీసు. సో, అవి అడగాలి. అవి ఉంటే అవే తీసుకుందాం అనేసి అనుకున్నాను. నేను ఒక 2 ఫోటోసు <chuckles> శారీస్ ఫోటోస్ నచ్చినయి సెలెక్ట్ చేసుకొని నార్మల్ స్క్రీన్‌షాట్ తీసి వెళ్ళాను గదా! తీసుకెళ్ళాను గదా! సో, చూపిస్తే అవైతే లేవన్నారు వాళ్ళు. సో, ఇక్కడ ఒక రెండైతే అన్నీ చూసాను. అన్నీ చూసాక ఎందుకో ఇదొక్కటి నచ్చింది నాకు. కాకపోతే లేస్ అనేది వచ్చింది. లేస్ అనేది ట్రెండ్ అనేది పోయింది గదా ఇప్పుడు. ఎందుకో ఇంకా మళ్ళా వద్దనేసి అనుకున్నాను. మళ్ళీ ఇంకా వేరే షాప్‌లోకెళ్ళాను. ఒక 2 మాల్స్‌లోకెళ్ళాననమాట. మళ్ళీ ఇంకా బయట ఇంకా వేరే 2 ఉంటాయి. సో, అక్కడ గూడా వెళ్ళాను. ఇగో ఈ శారీస్ అనేది చూసాను. ఎందుకో ఇవి మొత్తం <smacks lips> మనకు సెట్ కాదేమో అనిపించింది. సాఫ్ట్‌గానే ఉంది. ఆ లైట్ వెయిట్ శారీ. ఫ్యాన్సీలో తీసుకుందాం అనేసి అనుకున్నాను. సో, కానీ ఇవి గూడా ఎందుకో చూసాను గానీ పెద్దగా నచ్చలేదు. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ లాస్ట్ మళ్ళీ ఫస్ట్ ఎళ్ళిన షాప్‌కే వెళ్ళామనమాట.
బిడ్డ ఇలా చూసినాం కిచెన్లో ఏది నచ్చట్లేదు చూద్దాం పక్కన.
అసలు ఏంటో అండి ఇక్కడ మొత్తం అసలు కలెక్షనే బాలేదనమాట ఈసారి. అస్సలు బాలేవు శారీస్ అన్నీ ఓల్డ్ శారీస్ లాగా ఉన్నాయన్నమాట.
కూర్చో కూర్చో.
అస్సలు నచ్చలేదు అసలు.
అయ్యా ఆయన.
యాక్చువల్‌గా సిద్దిపేట వెళ్ళాలి అనుకున్నాను. అసలు ఎన్ఆర్ కలెక్షన్స్ ఉంది గదా!
పిల్లలు.
సో, అక్కడికెళ్ళాలి అనేసి అనుకున్నాను. కానీ అది ఇంకా 1 అవర్ గదా మాకు. మళ్ళీ వెదర్ గూడా బాలేదు. అక్కడికెళ్తే మార్నింగ్ ఎళ్తే బావుండు. కానీ ఏమో ఇంక ఇక్కడ తీసుకుందాంలే అనేసి ఇక్కడే అనుకున్నాను. కానీ తీసుకోలేదు. సో, మళ్ళీ లాస్ట్‌కు బాంబే షాప్‌లోకే వచ్చాననమాట. ఇక్కడ జ్యువెలరీ గూడా ఉందనమాట. జ్యువెలరీ ఉంటాయి. మంచిగా చెప్పులు, పిల్లలకి టాయ్స్, ఇక్కడ ఇయర్ రింగ్స్ ప్రతి ఒక్కటి ఉంటదనమాట.
పద, ఉంటావా ఇక్కడ వాళ్ళ దగ్గర? మేము పోతాం.
ఏ టు జెడ్ దీంట్లో.
మాన్వి, బాయ్.
సో, చూపిస్తున్నాను ఇగో మ్యాట్లు, డోర్ మ్యాట్లు గూడా ఉన్నాయి. అయితే నేను ఎప్పటినుంచో చెప్పులు తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. చెప్పులు ఎప్పుడు తీసుకుందామన్నా ఎప్పుడు నచ్చతలేదు. వెళ్తున్నాము కానీ నచ్చట్లేవనమాట. ఇంకా మన రామాయంపేటలోనో పెద్ద బ్రాండెడ్ ఏం దొరకవు. బావుండవు గూడా. అంత నార్మల్‌గానే ఉంటాయి గదా! విలేజ్ కాబట్టి వాళ్ళకి తగ్గట్టు తీసుకొస్తారు. మంచి మంచి కొంచెం స్టైల్‌గా ఏమన్నా తీసుకురావాలనేసి అన్నా గూడా తీసుకోరు గదా! అక్కడ వేస్ట్. వాళ్ళకి తగ్గట్టు తీసుకొస్తా ఉంటారు కొంచెం. సో, అందుకే ఇంకా సర్లే ఇక్కడ చూద్దాం వచ్చాం గదా! అన్నట్టుగా ఇక్కడ చెప్పులు చూడనీకైతే వెళ్తున్నామనమాట. చూడాలి మరి ఎలా ఉంటది? ఏంటి అనేసి. ఇక్కడ ఏముంది హాలీవుడ్ అంట. సో, ఇందులోకైతే వెళ్తున్నాము. ఫైనల్లీ తీసుకున్నానండి. ఫస్ట్ ఇగో ఇందులోకొచ్చామా, ఫస్ట్ ఇందులోకే వచ్చాము. ఇందులో చూసేసి మళ్ళీ వెళ్ళామనమాట. క్రాక్స్ తీసుకున్నాను. సో, ఇందులో చూసేసి మళ్ళీ బాటా షోరూమ్‌కెళ్ళాను. బాటా షోరూమ్‌లో కూడా పెద్దగా ఏం నచ్చలేదు నాకు. మళ్ళీ ఇందులోకే వచ్చి ఫస్ట్ అవి చూసినయి అవే తీసుకున్నాననమాట. వెళ్ళాక చూపిస్తాను. ఈ వ్లాగ్‌లో కాదులేండి, నెక్స్ట్ వ్లాగ్‌లో చూపిస్తాను. ఈ వ్లాగు ఓన్లీ షాపింగ్ వరకే ఉందనమాట. మళ్ళీ లెంత్ ఎక్కువైపోతదనేసి చూపియలేదు. మళ్ళీ నాకు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయామనమాట. 10:30 అయింది ఇంటికెళ్ళేసరికి. రిలయన్స్‌కి కూడా వెళ్ళాము. వచ్చినామంటే కంపల్సరీ రిలయన్స్ అన్నా మోర్క్ అన్నా కంపల్సరీ వెళ్తా ఉంటాము. టైం అయితే 10 అవుతుందనమాట. ఇప్పుడు వచ్చాము ఇంటికి. సో, మాణిపాప అయితే అక్కడ ఒకటైతే డాక్టర్ సెట్ ఆల్రెడీ ఉందండి ఆమెకు. అస్సలు వినలే. వేరే ఏదైనా తీసుకో అనేసి అంటే యానిమల్స్‌ది బాగుందనమాట. క్వాలిటీ బాగుంది. బాగుంది. అది తీసుకో అనేసి అంటే డాక్టర్ సెట్టే కావాలనేసి అదే తీసుకుంటుందన్నమాట. ఇక రాగానే ఓపెన్ చేపిస్తుంది. కొత్తదంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా, మనకే అనిపిస్తుంది రాగానే ఓపెన్ చేసి చూడాలనేసి, ఇంకా వాళ్ళకి అనిపించదా? సో, ఇంకా తీసేసి ఆడుతుందన్నమాట. ఇంకా ఫుడ్ అనేది నేనైతే బయట తీసుకుందాం అనేసి అన్నాడు మా ఆయన, కానీ నేనే వద్దనేసి అన్నాను. ఎందుకో అండి ఈ మధ్య అసలు బయట నచ్చట్లేదు. ఎప్పుడో ఒకసారి తింటున్నాము, చాలా తగ్గించామన్నమాట. ఇక నేనే ఇంటికి వెళ్ళాక చేస్తాను అనేసి అన్నానన్నమాట. ఇంక ఇక్కడైతే అటుకులు పోపేయమన్నాడు అనమాట. సో, ఇంకా దానికి కావాల్సినవి అన్నీ ఇక ఆనియన్స్, <laughs> సారీ పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేస్తాం కదా, ఆనియన్స్ ఇక అవన్నీ తీసుకొని వెళ్తున్నాను. ఫ్రిడ్జ్ అంతకుముందు ఆ ఇంట్లో ఉన్నప్పుడు కిచెన్లో ఉండేసరికి కొంచెం దగ్గర దగ్గర ఉండేసరికి రెగ్యులర్గా కిచెన్ ఫ్రిడ్జ్ తోటి అవసరం ఉంటుంది కదా మనకు ఫుడ్ లంచ్ చేసేటప్పుడు, టిఫిన్ చేసినప్పుడైనా. ఇక అక్కడే ఉండేసరికి కొంచెం దగ్గర దగ్గర ఉండేసరికి కొంచెం అది వేరేలాగా అనిపించింది. దూరం ఉండేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక తప్పదు కదా, ఈ కిచెన్ చిన్నగా ఉంది కాబట్టి ఏం చేసేది లేదు. సో, ఇంక అటుకులు అయితే పోపేయాలి. మా ఆయన అయితే పాల ప్యాకెట్ తేయడానికి వెళ్ళిండనమాట.
బోళ్ళు కూడా బాగానే అయినాయండి. ఇంక ఈవినింగ్ స్నాక్స్ అలా చేసాం కదా, సో ఎక్కువైపోయాయి అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?